తండ్రి మరణం తరువాత సోదరులిద్దరూ పూర్తి అంకితభావంతో తమ పనిని చూసుకోవడం ప్రారంభించారు. సాయంత్రం ఇద్దరు అన్నదమ్ములు పని నుండి ఇంటికి తిరిగి వచ్చేసరికి తలుపు దగ్గర నిలబడి ఉన్న మహేంద్రుడి భార్య తన కుడి చేతితో తన భర్తకు, ఎడమ చేతితో తన బావమరిది లఖన్కు నీటి పాత్రలతో నిండుగా నీళ్లు తెచ్చి ఇచ్చేది. ఒకరోజు లఖన్ ప్రతిరోజూ తన వదిన తన ఎడమ చేతితో తాగడానికి నీళ్లు ఇస్తుందని గుర్తించి, ఈ రోజు నుండి నేను ఆమె కుడి చేతి నుండి నీళ్లు తీసుకుని తాగుతాను అని అనుకుంటాడు. ఆ సాయంత్రం సోదరులిద్దరూ పని నుండి తిరిగి వచ్చినప్పుడు లఖన్ తన వదిన కుడి చేతిలో నీళ్లు తాగడానికి తన స్థానాన్ని మార్చుకుని అన్నయ్య మహేంద్రుడి స్థానంలో నిలబడతాడు. అలాగే మహేంద్రుడు అతని స్థానంలోకి వెళ్లి నిలబడతాడు. వదిన నీళ్లు ఇవ్వడానికి వచ్చి ఒక చేయి మరొక చేతిపై ఉంచి తన కుడి చేతిలోని నీటి పాత్రను తన భర్త మహేంద్రుడికి, ఎడమ చేతిలోని నీటి పాత్రను లఖన్కు ఇచ్చింది. ఇది చూసిన లఖన్, వదిన, ఈరోజు నేను అన్నయ్య స్థానంలో నిలబడి నీ కుడి చేతిలోని నీళ్లను తాగాలనుకున్నాను. కానీ నువ్వు నీ చేతులను మార్చి మళ్లీ ఎడమ చేతితోనే నాకు నీళ్లు ఇచ్చావు. ఇలా ఎందుకు చేశావో చెప్పు అని అడిగాడు. వదిన నవ్వుతూ, కుడి చేతితో నీళ్లు తాగాలనుకుంటే నీకు కుడి చేతిలో నీళ్లు ఇవ్వడానికి ఎవరినైనా తీసుకురావాలి అని సమాధానమిచ్చింది. ఆ మాటలు విన్న లఖన్ బాధపడ్డాడు. నీళ్లు తాగకుండానే వదినతో, నీ నీటి పాత్ర తీసుకో, నేను ఇక్కడి నుంచి వెళ్తున్నాను. నాకు కుడి చేతితో నీళ్లు ఇచ్చే వ్యక్తి దొరికినప్పుడు మాత్రమే తిరిగి వస్తాను, లేకపోతే నా ముఖం చూపించను అని చెప్పాడు. అని వెంటనే వెనక్కి తిరిగా వెళ్ళిపోతుండగా ఇది చూసిన అతని అన్నయ్య మహేంద్రుడు అతన్ని ఆపడానికి చాలా ప్రయత్నించాడు. కాని లఖన్ మాట వినలేదు. వద్దు అన్నయ్య, ఎప్పుడైతే నాకు తగిన భార్య దొరుకుతుందో, నాకు కుడి చేతితో నీళ్లు ఇచ్చే యువతి దొరికినప్పుడే నేను తిరిగి వస్తాను అని చెప్పి ఇంటి నుండి బయలుదేరాడు. అలా ఉజ్జయిని నగరం నుండి నడుస్తూ తన నివాసానికి దూరంగా ఉన్న కాంచీపురం నగరానికి చేరుకున్నాడు. కాంచీపురం రాజా చంద్రసేన్ పరిపాలనలో ఉండేది. అతను మతపరమైన అభిప్రాయాలు కలిగిన వ్యక్తి. అతని రాజ్యంలో అంతటా శాంతి, ప్రశాంతతతో కూడిన వాతావరణం ఉండేది. కానీ రాజా చంద్రసేన్ మాత్రం ఎప్పుడూ అసంతృప్తిగా ఉండేవాడు. ఆ విచారానికి కారణం అతని అందమైన యుక్త వయసు కలిగిన కుమార్తె చంద్రకళ ఆరోగ్యం. చంద్రకళ చూడటానికి చాలా అందంగా ఉండేది. కానీ ఆమె నయం చేయలేని ఒక వ్యాధితో బాధపడుతోంది. ఈ కారణంగా యువరాణి ఎప్పుడూ అపస్మారక స్థితిలో ఉండేది. ఆమెను నయం చేయడానికి రాజు అనేక మంది వైద్యులను, మంత్రగాళ్లను, పూజారులను నియమించాడు. కానీ వారిలో ఎవరూ కూడా యువరాణిని ఆరోగ్యవంతురాలిగా చేయలేకపోయేవారు. ఆమెకు నయం చేయడం కంటే ముందుగా ఆమె అనారోగ్యానికి కారణం కూడా ఎవరికీ తెలిసేది కాదు. రాజకుమారికి ఏం జరుగుతోందో కూడా స్పష్టంగా తెలియదు అని వైద్యులు రాజుకు బాధతో చెప్పేవారు. ఏ వైద్యులు, హకీములు, పూజలు, తంత్రమంత్రాలు కూడా యువరాణి చంద్రకళ ఆరోగ్యం బాగు చేయలేకపోవడం చూసిన రాజు, నా కుమార్తెను ఎవరు స్వస్థతపరుస్తారో, ఆరోగ్యవంతురాలిని చేస్తారో వారికి నా కుమార్తెను ఇచ్చి వివాహం చేస్తాను. అంతేకాకుండా నా సగం రాజ్యాన్ని కూడా వారికి దానం ఇస్తాను అని ప్రకటించాడు. లఖన్ కాంచీపురం రాజధానికి చేరుకున్నప్పుడు అక్కడ ప్రజలందరూ యువరాణి గురించి ప్రతిచోటా మాట్లాడుకోవడం గమనించాడు. రాజ్యంలో అందరూ రాజు ప్రకటించిన విషయాన్ని, యువరాణి అనారోగ్యాన్ని గురించి చర్చించుకుంటున్నారు. లఖన్ ఒక వ్యక్తిని కలిసి యువరాణి అనారోగ్యం విషయం గురించి అడిగాడు. ఆ వ్యక్తి యువరాణి అనారోగ్యం నుండి రాజు చేసిన ప్రకటన వరకు మొత్తం విషయాన్ని వివరంగా చెప్పాడు. పూర్తి విషయం తెలుసుకున్న లఖన్ కొంతసేపు అక్కడే నిలబడి ఆలోచించాడు. తర్వాత నిశ్చయంతో రాజభవనం వైపు నడవడం ప్రారంభించాడు.